శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. మన ఆండాళ్ తల్లి సాగిస్తున్నటువంటి ధనుర్మాస వ్రత మహోత్సవంలో ఈరోజు 9వ రోజు కార్యక్రమాన్ని మనం సేవించుకుంటున్నాం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. తూమని మాడత్తు సుత్తుం విளக்கெரியா தூபம் கமஜத்து இளனை மேல் கண்வளரும் மாமான் மகளே மணிக்கதவம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன்மகள்தான் உமையோ அன்றிச் செவிடோ அனந்தலோ ஏமப் பெருந்தியல் மந்திரப்பட்டாலோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பலவும் நவின்றேலோ ரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. అష్టలక్ష్మి పీఠం నుంచి మీ అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ.